Audio Jungle.
ఈరోజు congress party తరఫున election commission coordination committee chairman Marri Sasidhar Reddy గారి ఆధ్వర్యంలో ఆ కమిటీ మీటింగు అందుబాటులో ఉన్న సీనియర్ లీడర్స్తోని కూడా election commission issues, voters list revision issues, ఎన్నికలు ఎప్పుడొచ్చినా congress party సిద్ధంగా ఉండడానికి తీసుకోవాల్సిన ఎలక్షన్ కమిషన్, ఓటర్ లిస్ట్ సంబంధించిన ఇష్యూస్ చర్చించడం జరిగింది. ప్రధానంగా మొన్న సెప్టెంబర్ 1వ తారీఖున డ్రాఫ్ట్ ఓటర్స్ లిస్ట్ విడుదలైంది. సరే, ఈ డ్రాఫ్ట్ ఓటర్స్ లిస్టు గ్రామ గ్రామాన చేరేటట్టుగా కాంగ్రెస్ కార్యకర్తలు ఈ విషయంలో చొరవ తీసుకుని యాక్టివ్గా పార్టిసిపేట్ కావాలని చెప్పి మేము మీ ద్వారా ఈరోజు పిలుపునిస్తున్నాం, సమావేశాలు ఏర్పాటు చేయబోతున్నాం. 7వ తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ ఓటర్స్ లిస్టు నియోజకవర్గంలో ముఖ్యులందరికీ పంపిణీ చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. 9వ తారీఖున గ్రామీణ కాన్స్టిట్యున్సీస్లో మండల congress party మీటింగ్సు, పట్టణ ప్రాంతంలో డివిజన్ పార్టీ మీటింగ్స్ పెట్టుకుని బూత్ స్థాయి వరకు కూడా ప్రతి బూత్ అధ్యక్షునికి కూడా ఈ ఓటర్స్ లిస్టు చేరే విధంగా ఒక కార్యక్రమం రూపొందించబడుతుంది. ఈ ఓటర్స్ లిస్టు సవరణ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర నలుమూలల గ్రామ గ్రామాన ప్రతి పట్టణంలో తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు ఈ విషయంలో చాలా యాక్టివ్గా ఉండి ఓటర్స్ లిస్ట్ సవరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా 1 జనవరి 2019కి 18 ఏళ్లు దాటే వాళ్ళందరినీ కూడా ఓటర్లుగా నమోదు చేసే విధంగా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు వారి వారి గ్రామాల్లో, వారి వారి పట్టణాల్లో చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మీరు జాగ్రత్తగా వినాలి కొద్దిగా. 1 జనవరి 2019కి 18 ఏళ్లు దాటే వాళ్ళకు కూడా ఈ ఓటర్స్ లిస్టులో వచ్చే అర్హత ఉన్నది. దానికి అనుగుణంగా అటువంటి వాళ్ళందరినీ కూడా గ్రామాల్లో, పట్టణాల్లో వారి వివరాలు సేకరించి ఓటర్స్ లిస్టులో వాళ్ళని చేర్పించే కార్యక్రమంలో తెలంగాణలో congress party కార్యకర్తలు ముందుండి కార్యక్రమం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా 2014 నుంచి 2018కి సాధారణంగా జనాభాకు అనుగుణంగా ఓటర్స్ పెరగాలి. ఇప్పుడు విడుదల చేసిన డ్రాఫ్ట్ ఓటర్స్ లిస్టులో 20 లక్షల మంది ఓటర్లు తక్కువ ఉన్నారు. ఆనాడు 2,81,00,000 ఓటర్లుంటే 2014 ఎన్నికలకి ఈనాడిచ్చిన ఓటర్స్ లిస్టులో 2,60,00,000 మంది ఉన్నారు. ఇది 8 లక్షలు కొత్త ఓటర్లు యాడ్ చేసిన తర్వాత కూడా, ఈ సంవత్సరం 8 లక్షల కొత్త ఓటర్లు యాడ్ చేసిన తర్వాత కూడా 20 లక్షల ఓటర్లు తక్కువ ఉన్నారు. ఇది మరి ఓటర్స్ లిస్టు ఎవరన్నా ట్యాంపరింగ్ చేస్తున్నారా? మేము కొన్ని కాన్స్టిట్యున్సీస్ చెక్ చేసుకుంటే కాన్స్టిట్యున్సీలలో పదుల వేల సంఖ్యలో ఓటర్ల టోటల్ ఓటర్ సంఖ్య తగ్గింది. ఇది మరి మీడియా ద్వారా యావత్ తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉండాలి. ఈ ఓటర్ లిస్ట్ ట్యాంపరింగ్ విషయంలో అధికారంలో ఉన్న వాళ్ళు గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల ముందు కూడా ఏ విధంగా అయితే ఓటర్ లిస్ట్ కొంత ట్యాంపరింగ్ చేసే ప్రయత్నం చేశారో ఇప్పుడు కూడా జరుగుతున్నట్టుగా మాకు అనుమానాలు ఉన్నాయి. తెలంగాణ congress party తరఫు నుంచి మా రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయి కార్యకర్తలకి పిలుపునిస్తున్నాం. తప్పనిసరిగా 7వ తారీఖు మీ కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్ పెట్టుకోండి. 9వ తారీఖు మండల డివిజన్ లెవెల్ మీటింగ్ పెట్టుకొని ఈ ఓటర్స్ లిస్టు సవరించుకునే విధంగా మరి అగ్రెసివ్గా, యాక్టివ్గా పార్టిసిపేట్ కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సరే మీడియా ద్వారా అనేక సందర్భంగా ముందస్తు ఎన్నికలు రాబోతున్నట్టుగా మీడియా ద్వారా అనేక కథనాలు వస్తున్నాయి. congress party ఎప్పుడు ఎన్నికలకైనా సిద్ధమే.
ఈ మూడు విషయాల్లో ఎలక్షన్ కమిషన్ కూడా అపీల్ చేస్తున్నాం. ఒకటి, ఓటర్స్ లిస్ట్ సవరణ ఉధృతంగా చేపట్టాలి, 100% అక్యురేట్గా ఉండాలి. ఆ అవకాశం అందరికీ, ప్రత్యేకంగా 18 సంవత్సరాలు దాటుతున్న వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. రెండో విషయం, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో జరుగుతున్నట్టుగా మిషన్లకి VVPAT హ్యాండ్లింగ్తో సహా ట్రైనింగ్ ఇప్పటివరకు తెలంగాణలో మొదలు పెట్టలేదు. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ఆ ప్రక్రియ కూడా చాలా సక్రమంగా జరగాలని చెప్పి congress party ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఖమ్మం జిల్లా నుంచి, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి 7 మండలాలు అయితే నరేంద్ర మోదీ ప్రభుత్వం విడగొట్టిందో, ఆంధ్రాలో కలిపిందో, ఆ విషయంలో కూడా ఆ డీలిమిటేషన్ ప్రక్రియ ఎన్నికల ముందు పూర్తి చేయాలి అని congress party ఎలక్షన్ కమిషన్ ని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా రాజస్థాన్ అండ్ మధ్యప్రదేశ్ పిసిసిలు సుప్రీంకోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. దాంట్లో తెలంగాణ పిసిసి కూడా మేము ఇంప్లీడ్ కాబోతున్నాము. ఒకటి, 10% వివిపిఏటీలని 10% వివిపిఏటీలని ఫిజికల్గా లెక్క పెట్టాలి. ర్యాండమ్గా కాన్స్టిట్యున్సీస్ ఎన్నుకొని 10% ఆఫ్ ఆల్ వివిపిఏటీని మాన్యువల్గా లెక్క పెట్టాలి అని ఒక పిటిషన్ సుప్రీంకోర్టులో ఉన్నదాన్ని ఇప్పుడు రాజస్థాన్ అండ్ మధ్యప్రదేశ్ పిసిసి చేసిన దాన్ని తెలంగాణ congress party కూడా ఇంప్లీడ్ అవుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఈ ఏదైతే ఈవీఎం మిషన్ మీద వివిపిఏటి ట్రైల్ని చెక్ చేసుకోవడానికి 7 సెకండ్ల టైం ఇవ్వబడుతుంది. అంటే మనం నొక్కగానే 7 సెకండ్లకి మన డిస్ప్లే అయి మన కాగితం మీద ఉంటుంది. మనం దాన్ని 15 సెకండ్లకి పెంచాలి. Increase of response time from 7 seconds to 15 seconds to check VVPAT trail అని సుప్రీంకోర్టులో ఏదైతే ఇప్పుడు వేరే పిసిసిలు కేసేశారో దాంట్లో తెలంగాణ పిసిసి కూడా మేము ఇంప్లీడ్ అవుతున్నాము.
Request for voter list in text form and not in scanned form presently available. అదేవిధంగా transportation of voting machines, transportation of EVMs should not be done by private parties. Transportation of voting machines should not be done by private parties. EVM monitoring ని ప్రస్తుతం Election Commission of India mobile app ద్వారా మానిటర్ చేస్తున్నారు. దీంట్లో మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. Election Commission of India should do EVM monitored manually. EVM monitoring ని మాన్యువల్లీ చేయాలి and not through mobile apps as it is been done now. ఈ విషయాలు ప్రస్తుతం రాజస్థాను, మధ్యప్రదేశ్లో అక్కడ congress party అధ్యక్షులు సుప్రీంకోర్టులో ఈ 5 అంశాలను ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోవాలని చెప్పి కేసు వేయడం ఆల్రెడీ జరుగుతుంది. వీటితో ఏకీభవిస్తూ తెలంగాణ congress party కూడా ఈ విషయాలని మరి ప్రత్యేకంగా ముందస్తు ఎన్నికలు వస్తున్నాయనే కథనాలు మీడియాలో వస్తున్నాయి కాబట్టి ఈ విషయాల్లో కూడా ఇమ్మీడియట్ గా సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ కి డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఓకే, ప్రత్యేకంగా తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళు డబ్బు, పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించే అవకాశం ఉంటుంది కాబట్టి మేము ప్రత్యేకంగా ఇది ఎప్పుడు ఈ ప్రక్రియ ఎప్పుడు మొదలైతే అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఆ విషయంలో అప్రమత్తంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా అపీల్ చేయబోతున్నాము. ఓకే, ఇది మరి కారణం ఎందుకో మాకు తెలియదు. మేము కూడా ఇప్పుడు మా బూత్ తెలంగాణ వ్యాప్తంగా 31,600 బూతుల మా అధ్యక్షులను అడుగుతున్నాం, మీ మీ బూతుల్లో తప్పనిసరిగా ఇమ్మీడియట్గా మన ఓట్లు చెక్ చేసుకోండి. వాళ్ళందరూ కూడా చెక్ చేసుకున్న తర్వాత నేను మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వగలుగుతాను. ఇది 21 లక్షల ఓట్లు తగ్గడం అంటే 8 లక్షల ఓట్లు యాడ్ అయిన తర్వాత 21 లక్షల ఓట్లు తగ్గడం అంటే ఇది ఏదో కుట్ర జరుగుతుందా అనే అనుమానం మాకుంది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.